ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
మేం ఏం చేసినా కేసులు పెడుతున్నారని ఆరోపించారు మాజీ మంత్రి రోజా. పవన్ కళ్యాణ్ మాట మీద నిలబడే వ్యక్తి కాదని విమర్శించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా కత్తిసాము చేస్తున్నాడని అన్నారు. ఎర్రగొండపాలెంలో జరిగిన సంక్రాంతి సంబురాల్లో రోజా పాల్గొన్నారు.
ఎమ్మెల్యేలుకున్నా ఓడిపోయినా ప్రజల మధ్యలో ఉండి ప్రజలతోనే సంక్రాంతి సంబరాలు చేసుకుంటుంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంను చేస్తే హైదరాబాద్లో కూర్చోన్నాడు. ఏం అవసరం హైదరాబాద్లో? 10 రోజుల ముందే వచ్చి 2 మూమెంట్లు వేసి వెళ్ళాడు. అంతకుముందు అంబటి గారు మూమెంట్లు వేస్తే సంబరాల రాంబాబు అని ఎటకారం చేశాడు. మరి ఈరోజు రాంబాబు గారి లాగా స్టెప్పులు ఎందుకు ట్రై చేస్తామని అడుగుతున్నా. సో ఆయన మాట్లాడే మాటలకి ఆయన చేష్టలకి ఎక్కడ సంబంధం ఉండదు. అధికారంలో రావటానికి ముందు అడుక్కుంటాడు, ఒక్కసారి గెలిపించరా, ఒక్కసారి గెలిపించరా, ఒక్కసారి గెలిపించరా అంటాడు. గెలిపిస్తే ఏం చేస్తావా అంటే మీ తలరాతలు మార్చేస్తా అంటాడు. గెలిపించాక ఎవడైనా ప్రశ్నిస్తే వాడి తలరాత మార్చేస్తా అంటాడు. ఇదే ఎక్కడ రౌడీజమో మనకు అర్థం కావట్లేదు.